అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏమండోయ్ శ్రీవారు ఒక మాట ఎపిసోడ్ థర్టీ సెవెన్. దొంగ సచ్చినోడు, ఇప్పటి వరకు అక్కకి ఫోన్ చేసిన విషయం చెప్పలేదు అనుకుంటూ తిట్టుకుంటూ ఉంది. చెప్పడం మర్చిపోయా, మీ అక్కకి జాబ్ అంటూ అడిగావు కదా, లైబ్రేరియన్గా మీ అక్కకి జాబ్ వచ్చింది, మండే నుంచి జాయినింగ్ అంట చెప్పాడు సంజయ్. నిజంగానా? మళ్ళీ అరిచినట్టే మాట్లాడింది బృంద. ఒసేయ్, అంత గట్టిగా అరవకే, గుండె ఆగి చచ్చేలా ఉన్నాం కసిరినట్టే మాట్లాడింది సంధ్య. ఏ సంధ్య, అక్కకి ఇక్కడ జాబ్ వచ్చిందంట సంతోషంగా చెప్పింది బృంద. అంత సంతోషించాల్సిన అవసరం ఏం లేదు కోపంగా అన్నాడు సంజయ్. ఎందుకో తెలియదు కానీ సంజయ్కి శ్రావణి విషయం ఎత్తితేనే కోపం తన్నుకుంటూ వచ్చేస్తుంది. ఇప్పుడు నేనేమన్నానని ఎందుకు నా మీద ఎంత కోపం పడుతున్నారు అంటూ మాట్లాడి కాసేపు ఆగి, చిన్నమావయ్య గారు కాల్ చేశారు, మీరు వచ్చాక మిమ్మల్ని ఒకసారి కాల్ చేయమన్నారు చెప్పింది బృంద మొహం మార్చుకొని. సరేలే, మొహం అలా పెట్టకు అంటూ అక్షిత ఫాదర్కి కాల్ చేశాడు. హలో సంజీవ్, ఎక్కడున్నావు నాన్న అడిగారు ఆయన. కాలేజ్లోనే ఉన్నాను బాబాయ్, చెప్పండి. అదే నీతో ఒక విషయం మాట్లాడాలి, ఆల్రెడీ అన్నయ్య వదినతో మాట్లాడాను, నీకు కూడా ఒకసారి చెప్పాలి కదా, నువ్వు ఓకే అంటేనే కదా అన్నారు ఆయన. ఏం మాట్లాడాలి? అయినా నేను ఓకే చెప్పడానికి ఏముంది బాబాయ్, ఆల్రెడీ చిన్ని ఎంగేజ్మెంట్ కోసం అన్ని అరేంజ్మెంట్స్ అయిపోయాయి కదా అర్థం కానట్టే అడిగాడు సంజయ్. అదే అబ్బాయి వాళ్ళకి ఒక ఆచారం ఉందంట, ఇంటి ఆడపిల్ల ప్రతి పనిలో ముందుండి కొబ్బరికాయ కొట్టి ఎదురొస్తేనే వాళ్ళు పనులు మొదలు పెడతారంట. చెప్పాను కదా అబ్బాయికి అక్క చెల్లెలు ఎవరూ లేరు అని, అందుకే మన బృంద వరుసకి అల్లుడి గారికి చెల్లి అవుతుంది కదా. వాళ్ళు బృందాని తమ ఇంటి ఆడపిల్లగా భావించి తంతులన్నీ తన చేత పూర్తి చేయించాలి అనుకుంటున్నారు అన్నారు ఆయన. అవునా, సరే బాబాయ్, దాంట్లో ఏముంది అన్నాడు సంజయ్. ఇంతలో ఎవరో ఫ్యాకల్టీ అటుగా రావడం గమనించిన కల్పన, ఏ ఎవరో టీచర్ వస్తున్నారు, మనం కూడా సార్ వాళ్ళ దగ్గరికి వెళ్దాం, లేదంటే సార్ని బృందాని తప్పుగా అనుకుంటారు అంది కల్పన. హా సరే పద అంటూ ముగ్గురు అక్కడి నుంచి బృందా దగ్గరికి వచ్చేశారు. అంటే వాళ్ళు ఎంగేజ్మెంట్ ముందు రోజే బృందాన్ని తమ ఇంటికి పంపించమని అడుగుతున్నారు. తను ముందుగా ఏవో బియ్యం విడిగా తీసి పరమాన్నం చేయాలంట. అలాగే ఎంగేజ్మెంట్ రోజు కూడా ముందుగా మన బృంద ఎదురు వచ్చాకే వాళ్ళు బయలుదేరతారంట.
ఈ విషయం అన్నయ్య వదినకి చెప్పాను, వాళ్ళు నీ నిర్ణయం మీద వదిలేశారు. అందుకే ఒకసారి నిన్ను అడుగుదామని కాల్ చేశాను. నువ్వు ఏదో ఒక విషయం చెప్తే వాళ్ళకి నేను ఫోన్ చేసి చెప్తాను అన్నారు ఆయన. బాబాయ్ ఒక్క ఐదు నిమిషాలు, మీకు మళ్ళీ ఫోన్ చేస్తాను, ఒకసారి బృందాన్ని కూడా కనుక్కొని అప్పుడు మీకు కాల్ చేస్తాను అంటూ కాల్ కట్ చేసి జరిగిన విషయం మొత్తం చెప్పాడు సంజయ్ బృందా వైపు చూస్తూ. అంతా విన్న బృంద ఆలోచనలో పడింది. అయినా మీరు ఇందులో ఆలోచించడానికి ఏముంది, ఓకే చెప్పేయండి అంది బృంద. అయితే నీకు ఓకే కదా, బాబాయ్కి నీకు ఇష్టమే అన్న విషయం చెప్పనా అడిగాడు సంజయ్. హా చెప్పేయండి అంటూ బృంద చెప్పడంతో, దొంగ మొహంది, నన్ను వదిలేసి వెళ్ళిపోతుంది అంట, కనీసం వద్దు అని కూడా ఒక్కసారి కూడా అనలేదు, రాక్షసి, తర్వాత కారులో చెప్తానే నీ పని అనుకుంటూ, సరే మీరు చదువుకుంటూ ఉండండి, నేను ఒకసారి కాల్ మాట్లాడి వస్తాను అంటూ అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు సంజయ్. సంధ్య కార్తిక్ వైపు చూస్తూ, రే బక్కుడా, క్యాంటీన్కి వెళ్ళి ఒక ఐస్ క్రీమ్ తీసుకొని రావా అంటూ వాడిని పం బయటికి పంపించేసి కల్పన వైపు చూసి కన్నుకొట్టింది. ఏం చేయబోతున్నావు అన్నట్టు చూసింది కల్పన సంధ్య వైపు. చూడు అన్నట్టు సైగ చేసి, అవునే ఇందాక ఎందుకు అంత గట్టిగా అరిచావ్ అంటూ ప్రశ్నించింది సంధ్య. ఎప్పుడు అర్థం కానట్టు అడిగింది బృంద. అదేనే ఇందాక చీమలు దోమలు అంటూ ఏదో మాట్లాడావు కదా, అప్పుడు ఏ చీమ కరిచింది, ఆ చీమ పేరేంటి, సంజయ్ సారా టీస్ చేస్తూ అడిగింది సంధ్య. ఇంతకీ ఎక్కడ కుట్టింది చీమ కన్ను కొడుతూ అడిగింది కల్పన. వీళ్ళు అడిగిన దానికి ఏం సమాధానం చెప్పాలో తెలియక ఇద్దరి వైపు మార్చి మార్చి చూస్తూ ఉంది. హలో, మమ్మల్ని మార్చి మార్చి చూసినంత మాత్రాన ఏం మారిపోదు, ఆన్సర్ చెప్తే వదిలేస్తాం, లేదంటే ఇంకో నాలుగు ప్రశ్నలు జోడించి అడుగుతాం బెదిరించింది సంధ్య. ఇక తప్పక నడుం మీద తల దించుకుని బుక్ వైపు చూస్తూ చెప్పింది బృంద. ఓహో అయితే మా సార్ చాలా రొమాంటిక్ అన్నమాట అంది సంధ్య. సంధ్య సార్ కాదు, ఇదే సార్ని రొమాంటిక్ అయ్యేలా చేస్తుంది అంది కల్పన నవ్వు ఆపుకుంటూ. వీళ్ళు మాట్లాడే మాటలకి తల ఎక్కడ పెట్టుకోవాలో కూడా అర్థం కాక సిగ్గుతో బుగ్గలు ఎరుపెక్కుతూ ఉంటే ఇంకా ఆపుతారా అంటూ చిన్నగా అరిచింది. అప్పుడే అక్షిత అక్కడికి రావడంతో ఇద్దరూ సైలెంట్ అయ్యారు. Thanks వదిన, వచ్చి నన్ను సేవ్ చేసినందుకు అనుకుంటూ అక్షిత వైపు నవ్వుతూ చూస్తుంది బృంద. వీడెక్కడా నవ్వుతూ అడిగింది అక్షిత. ఎవరు మేడం? అదే కార్తిక్ గాడు అంది అక్షిత. ఇదిగో ఇదే క్యాంటీన్కి పంపించింది చెప్పింది బృంద. అవునా సరే అయితే అంటూ ఉండగానే క్యాంటీన్కి వెళ్ళిన కార్తిక్ తిరిగి వచ్చేశాడు. గుడ్ మార్నింగ్ మేడం నవ్వుతూ విష్ చేశాడు కార్తిక్. అరే రోజుకి పదిసార్లు కనిపిస్తే పదిసార్లు గుడ్ మార్నింగ్లు గుడ్ ఆఫ్టర్నూన్లు చెప్పుకుంటూ కూర్చో అంటూ కసిరి, మీ ముగ్గురికి ఒక విషయం చెప్పాలి.
సండే నా ఎంగేజ్మెంట్, మీ ముగ్గురు తప్పకుండా రావాలి అంది అక్షిత. అవునా, కంగ్రాట్స్ మేడం నవ్వుతూ చెప్పారు ముగ్గురు ఒకేసారి. బృంద ముగ్గురు వైపు చూస్తూ, హలో, ఇక్కడ నుంచి నన్ను ఎవరైనా ఏమైనా అనాలి అంటే భయపడాలి. మీకు తెలుసా మా అన్నయ్య ఎవరో? మన సిటీ కలెక్టర్ అంది బృంద. ఆ మాటకి ముగ్గురు షాక్ అవుతూ, నిజంగానా మేడం అడిగారు ఒకేసారి. నీకు ఇలా కాదే అంటూ బృంద చెవి మెలి తిప్పి, అవును నిజమే అంది అక్షిత. సరే ముగ్గురు తప్పకుండా రావాలి ఓకేనా అంది అక్షిత. ఆ సరే మేడం తప్పకుండా వస్తాం చెప్పారు ముగ్గురు. సరే అయితే నాకు క్లాస్ ఉంది, నేను వెళ్తున్నా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది అక్షిత. ఒక టెన్ మినిట్స్కి అక్కడికి వచ్చాడు సంజయ్. చిన్ని వచ్చిందా అడిగాడు బృందా వైపు చూస్తూ. రావడం వెళ్ళిపోవడం కూడా జరిగింది కదా, అయినా ఏమన్నారు చిన్నమావయ్య గారు అడిగింది బృందా. వాళ్లతో మాట్లాడించారు, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అన్నాడు సంజయ్. అవునా, అయితే ఓకే అంటూ ఇక నలుగురు చదువుకోవడంలో బిజీ అయిపోయారు. సంజయ్ కూడా వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే అవి చెప్తూ చదివిస్తూ ఉన్నాడు. కాలేజ్ అయిపోయాక బృంద ఎప్పుడు కార్ ఎక్కే దగ్గరికి నలుగురు నడుచుకుంటూ వెళ్లారు. వీళ్ళు వెళ్ళేసరికి సంజయ్ కార్తో అక్కడ రెడీగా ఉండడంతో బాయ్ బాయ్ అంటూ కారెక్కి కూర్చుంది. ఇంకా ముగ్గురు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. సంజయ్ బృంద కార్లో స్టార్ట్ అయ్యారు. అసలు నీకు నేనంటే కొంచెం కూడా ప్రేమ లేదే, నాకు అర్థమవుతుంది అన్నాడు సంజయ్ డ్రైవింగ్ చేస్తూనే. ఆ మాటకి కోపంగా సంజయ్ వైపు చూస్తూ, ఏంటి బాబు మళ్ళీ అను? అయినా నేను మాట్లాడాలి నీతో. లైబ్రరీలో నువ్వు చేసిన పని ఏంటి? సీసీ కెమెరాస్ ఉన్నాయి చూసావా కోపంగా అంటూ సంజయ్ వైపు చూసింది బృంద. చా, మాకు తెలియదు మరి, సీసీ కెమెరాస్ ఏవీ పనిచేయడం లేదు, అర్థమైందా అన్నాడు సంజయ్. ఓహో, అయితే పక్కా ప్లాన్తోనే చేశారన్నమాట అంది బృంద. అవునవును, అయినా నా పెళ్ళం నా ఇష్టం, నీకేంటంట మధ్యలో? అయినా నేను నీతో మాట్లాడాలి. నేను అడగగానే లేదు సంజు నేను నిన్ను వదిలి వెళ్ళను అని ఒక్క డైలాగ్ అయినా చెప్పావే రాక్షసి, నిన్నిలా కాదు అంటూ కార్ సైడ్కి ఆపి బృందాని తన వడిలోకి తెచ్చుకున్నాడు. ఏం చేస్తున్నావు? కంగారుగా చుట్టూ చూస్తూ అడిగింది బృంద. కోపం వచ్చింది మీ ఆయనకి, ఆ కోపాన్ని నువ్వే తగ్గించు. కోపం తగ్గితేనే కార్ డ్రైవింగ్ చేస్తా, లేదంటే ఎంతసేపైనా ఇలాగే ఉంటాం అన్నాడు సంజయ్. ఏంటి బాబు మళ్ళీ చెప్పు ఆ మాట అంది బృంద ఒక కనుబొమ్మ పైకి ఎత్తి. ఏం చెవుడేమన్నా వచ్చిందా అడిగాడు సంజయ్ ధీమాగా. ఇదిగో మూసుకొని నన్ను పక్కన కూర్చోబెట్టి డ్రైవింగ్ స్టార్ట్ చేయి బెదిరింపుగా అంది బృంద. చేయను. అయితే ఏంటి ప్రశ్నిస్తున్నట్టే అడిగాడు సంజయ్. సంజు ప్లీజ్, ఆకలేస్తుంది బాగా, ఈరోజు అత్తయ్య చికెన్ కర్రీ చేశారు అని చెప్పారు, మా మంచి సంజు కదా ప్లీజ్ అంటూ బ్రతిమాలడం మొదలుపెట్టింది బృంద.
అయితే నాకేంటి అడిగాడు సంజయ్. ఇదిగో, నీకు ఈ మధ్య లంచాలు బాగా అలవాటైపోతున్నాయి, మంచిది కాదు చెప్పింది బృంద సంజయ్ మెడ చుట్టూ చేతులు వేస్తూ. ఏం చేయమంటారు మేడం, మా మేడం గారు ఇలా అయ్యేలా చేస్తున్నారు, తప్పంతా తనదే అన్నాడు సంజయ్ అమాయకమైన ఫేస్ పెట్టి. ఆపై వేస్ట్ ఫెలో అంది బృంద నవ్వు దాస్తూ. ఒసేయ్, మొగుణ్ణి అన్నేసి మాటలు అనకూడదు, కళ్ళు పోతాయి అన్నాడు సంజయ్ బృందా వైపే చూస్తూ. అయితే మర్యాదగా నన్ను పక్కకి దించు అంది బృంద. నీకు ఈ మధ్య మాటలు బాగా ఎక్కువవుతున్నాయి అంటూ బృందా అదరాలను తన అదరాలతో మూసేశాడు. అంటూ గింజుకుంటూ ఉన్నా కూడా కాసేపటికి తను కూడా సంజయ్ ప్రేమ మాయలో పడిపోయింది. ఒక పక్క ముద్దు పెడుతూనే ఇంకో పక్క బృంద టాప్లో నుంచి చేతులు పోనిస్తూ తన నడుముని రబ్ చేస్తూ ఉన్నాడు సంజయ్. సంజయ్ చేస్తున్న పనికి ఒళ్ళంతా కరెంట్ షాక్ కొట్టినట్టు బిగుసుకుపోయింది బృంద. ఒక ఐదు నిమిషాలకి తనని దూరం జరిపి పక్కన కూర్చోబెట్టి, ఒరే సంజు, నీకేదో అవుతుందిరా, దీన్ని చూసి టెంప్ట్ అవ్వకురా, ఇంకా టైం ఉంది, cool my dear boy cool అనుకుంటూ డ్రైవింగ్ స్టార్ట్ చేశాడు. బృంద కూడా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంది. ఇద్దరి మధ్య మౌనాన్ని బ్రేక్ చేస్తూ, అయితే ఎల్లుండి ఆఫ్టర్నూన్ నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అన్నాడు సంజయ్. ఓకే అంటూ సమాధానమిచ్చింది బృంద. జాగ్రత్తగా ఉండగలవా భయంగా అడిగాడు సంజయ్. ఒక్క రోజుకే కదా, ఏమవుతుంది, నువ్వు అలాంటి భయాలేం పెట్టుకోకు సంజు అంటూ సంజయ్ బుగ్గలు లాగుతూ చెప్పింది బృంద. నీకు అలాగే అనిపిస్తుందిలే, కానీ ఇక్కడ నాకే సరదా తీరిపోతుంది. నీకు దూరంగా ఒక్క క్షణం ఉండాలి అన్నా అదొక యుగంలా అనిపిస్తుంది అనుకున్నాడు సంజయ్ మనసులో. ఇంకేంటి సార్ విశేషాలు, అక్క అయితే మండే నుంచి జాయిన్ అవుతుందా ఆతృతగా అడిగింది బృంద. మీ అక్క విషయం నా దగ్గర ఎత్తకు, నీకోసం తనకి జాబ్ ఇప్పించాను, లేదంటే ఆ పిల్ల మొహం కూడా నాకు చూడడం ఇష్టం లేదు అన్నాడు సంజయ్. అయినా అక్క అంటే ఎందుకు మీకు అంత కోపం అడిగింది బృంద. ఎందుకంటే తను తన స్వార్థం మాత్రమే చూసుకుంటుంది, ఎదుటి వాళ్ళు ఏమైపోయినా ఆ పిల్లకి అనవసరం, అలాంటి వాళ్ళంటే నాకు పరమ అసహ్యం, అర్థమవుతుందా అన్నాడు సంజయ్. అది సరే, నేను ఒప్పుకుంటాను, పెళ్లిలో తను తన స్వార్థం చూసుకుని వెళ్ళిపోయింది, కానీ అది కూడా మనకి మంచి జరిగింది కదా అంది బృంద. మీ అక్కకి నేను కృతజ్ఞతగా చెప్పుకునేది అదొక్క విషయంలోనే, నీలాంటి దయ్యాన్ని నాకు ఇచ్చేసి వెళ్ళిపోయింది, అందుకనే ఆ మాత్రమైనా చిన్న కన్సర్న్ ఉంది నాకు, లేదంటే ఆమెతో నేను మాట్లాడే తీరు వేరుగా ఉండేది అన్నాడు సంజయ్. సరేలే, గతం గతహ అంటారు కదా, వదిలే, ఏం జరిగినా మన మంచికే అంటారు కదా, అయితే ఎల్లుండా నేను అక్కడికి వెళ్ళాలి అన్నమాట అంది బృంద. అన్నమాట కాదు ఉన్నమాట అన్నాడు సంజయ్. అలా వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే ఇల్లు రావడంతో కార్ దిగి లిఫ్ట్ వైపు నడిచింది బృంద.
ఇటు సంజయ్ కూడా పార్క్ చేసి లిఫ్ట్ వైపు నడిచాడు. ఆ నెక్స్ట్ డే బృందా కాలేజ్కి వెళ్ళిపోయాక అప్పుడు కాల్ వస్తుంది బృందాకి సంధ్య దగ్గర నుంచి. ఒసే అమ్మమ్మకి బాలేదంట, అర్జెంటుగా ఊరు స్టార్ట్ అవుతున్నా, కాలేజ్కి రావడం లేదు, జాగ్రత్త బాయ్ అంటూ తను చెప్పాల్సింది చెప్పి కాల్ కట్ చేసింది సంధ్య. ఓసిని ఇది హ్యాండ్ ఇచ్చేసిందేంటి అనుకుంటూ ఉండగానే అక్కడికి వస్తుంది కల్పన. హాయ్ బృందా నవ్వుతూ విష్ చేసింది కల్పన. హాయ్ కల్పన, ఇంకా సంధ్య రాలేదా ప్రశ్నిస్తున్నట్టే అడిగింది కల్పన. లేదే, అది రోజు రాదంట, అందుకే మనమే పద వెళ్దాం అంటూ ఇద్దరూ మాట్లాడుకుంటూ లోపలికి నడిచారు. కొంచెం దూరం వెళ్ళేసరికి వీళ్లతో కలిశాడు కార్తిక్ కూడా. ముగ్గురూ కలిసి కాసేపు ల్యాబ్కి వెళ్ళి అక్కడ చదువు పేరుతో అక్షితతో ముచ్చట్లు చెప్పుకొని ఆ తర్వాత ముగ్గురు కలిసి లైబ్రరీకి వెళ్లారు. అవునే, నువ్వు ఇక్కడికి వచ్చి రోజు బాతాకాని వేస్తున్నావు కదా, సార్ ఏం అనడం లేదా అనుమానంగా అడిగాడు కార్తిక్. అంత సీన్ లేదు, యాక్చువల్లీ మొన్న ఒకరోజు నన్ను ఇంట్లోనే వదిలేశారు. ఆ తర్వాత సార్ చాలా ఫీల్ అయ్యారు. ఆ నెక్స్ట్ డే నుంచి నన్ను కాలేజ్కి తీసుకెళ్ళకపోతే బాగోదు అని అత్తయ్య గట్టి వార్నింగ్ ఇచ్చారు. అందుకే నేను కాలేజ్లో ముచ్చట్లు చెప్పుకున్నా కూడా ఏమీ అనలేరు. ఏదో సాధించినట్టు గర్వంగా నవ్వుతూ చెప్పింది బృంద. ఇంతకీ అంతలా ఆ రోజు ఇంట్లో ఏం వెలక పెట్టావు అనుమానంగా అడిగింది కల్పన. వంట చేశాను సిగ్గుపడుతూ చెప్పింది బృంద. అయితే సార్ నిన్ను కాలేజ్కి తీసుకొని రావడంలో ఎలాంటి తప్పు లేదు అన్నాడు కార్తిక్. పోరా బక్కలోడా అనుకుంటూ అక్కడి నుంచి వేరే బ్లాక్లో ఉన్న లైబ్రరీకి ముగ్గురు వెళ్లారు. ఆ రోజు కూడా క్లాసెస్ ఏమీ లేకపోవడంతో సంజయ్ని లైబ్రరీలోనే ఉండమని చెప్పాడు ప్రిన్సిపల్. ఎప్పటి నుంచో వీళ్ళ కోసమే వెయిట్ చేస్తూ ఉన్నాడు సంజయ్. వీళ్ళు రాగానే, ఇంతసేపు ఏం చేస్తున్నారు, ఎక్కడెక్కడ తిరిగి వస్తున్నారు కోపం నటిస్తూ అడిగాడు సంజయ్. ఇదిగో సార్, మేమేం బయట ఎక్కడా తిరగలేదు. మేము అక్షిత మేడం దగ్గరికి వెళ్ళి మేడం చేత కొన్ని డౌట్స్ ఎక్స్ప్లెయిన్ చేయించుకొని లైబ్రరీకి వచ్చాం ఉక్రోషంగా చెప్పింది బృంద. అబ్బో అన్నాడు సంజయ్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియచేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.